ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒంగోలు జాతి పాలపళ్ళ దూడల రేట్ల వివరాల్లోకి వెళితే మరి ఈ వారము ఇక్కడ మనకు రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఈ రెండు కాడేనా?
అవి రెండు కాదు.
పాల పాలపాల ఏనా పాలలో ఉన్నాయి?
పాలపల్లె.
పాలపాల దూడలు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇవేం చెప్పినారు?
ఇవి అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇవి రెండు పాల పాలు.
పాలు.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ముగతి వాసస్సుల్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీరు వ్యాపారమేనా? మరి వారం ఎన్ని జతలు తెచ్చినారు?
మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయి. అన్ని పాల పాలేనా? ఇంకో జత పోయినా బయట ఉన్నాయా?
అంతే ఉన్నాయి.
ఏం లైట్ సాగినా అంటారా, సాగలేవా?
ఏం సాగలే.
ఏం సాగలేవు. నేరుగా ఇంటికాడికి వస్తే ధరలు మాట్లాడుకొని. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై నమస్తేనా ముప్పై మూడు లాస్ట్ అరవై. రైట్
ఖచ్చితంగా మనం దగ్గర
ఫ్రెండ్స్, ఇక్కడ కోడెల యొక్క బేరం అయితే జరుగుతుంది హోరాహోరీగా. ఎంత పోయిందినా?
నలభై రెండు నలభై రెండున్నర.
నలభై రెండు నర పైన ఫ్రెండ్స్. మరి అక్షరాల forty two thousand five hundred friends. మరి నలభై రెండున్నరగా అమ్ముడు పోయిన దూడైతే మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పలపలనే చెప్తున్నారు. మరి దూడైతే ఈ విధంగా ఉంది
ఏ తప్పు నెల్లంగా ఇంటి కాడ కట్టి ఈ రువాలు ఈటి పాడి ఆటి పాడి మొత్తం కట్టిసపో.
ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి పదకొండవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.